తక్కువ వేతనంతో పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్న ఆశా కార్యకర్తలు అభినందనీయులని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో పనిచేస్తున్న ఆశా కార్యకర్తలకు గడ్డిపాటి ప్రభాకర్రావు ఆర్థిక సహకారంతో నూతన వస్త్రాల్ని అందించారు. అమృతలూరు గ్రామానికి చెందిన గడ్డిపాటి ఆదిశేషరత్నం జ్ఞాపకార్థం ఆమె కుమారుడు ప్రభాకర్రావు ఆర్థిక సహకారంతో మంగళవారం అమృతలూరు పీహెచ్సీలో ఆశా కార్యకర్తలకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడారు. గతంలో అమృతలూరు పీహెచ్సీలో ఆపరేషన్ థియేటర్కు అవసరమైన పరికరాలు అందజేశామని, ఇటీవల గ్రామ పంచాయతీ పరిధిలో పారిశుద్ధ్య పనులు చేస్తున్న సిబ్బందికి నూతన వస్త్రాలు అందజేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి are Kotireddy, Granthi Suresh, Raparla Maruti, Veera Raghavaiah, Malipeddi Sarveji, Amarthaluri Anandarao, Aramenda Ramesh, Kotha Gopi, Narla Bheemaiah, Karra Chiranjeevi, Garikapati Ramgopal, M P H O Srinivas Reddy, P H N Kondamma, H V G Varalakshmi, leprosy surveyor Baburao తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆశా వర్కర్లకి కరోనా వచ్చినప్పటి నుంచి కూడా మరి మండలం అంతా కూడా బట్టలేయడం జరుగుతుంది. అట్లాగే కరోనా వచ్చిన సందర్భంగా మెడికల్ సిబ్బంది నాలుగు పిహెచ్సిల్లో కూడా ఇవ్వడం జరిగింది. తదుపరి ఆశా వర్కర్లకు ఇస్తున్నాం. ఈ సంవత్సరం మరి మన పిహెచ్సి పరిధిలో ఉన్న తురిమిళ్ళ తురిమిళ్ళ ఎలవర్రు, గోవాడ, పాంచాలవరం, పెదపూడి, అమృతలూరు గ్రామాలకు చెందిన ఆశా వర్కర్లకి నూతన వస్త్రాలతో గౌరవించాలనే ఆలోచనతో మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రథమంగా గడ్డిపాటి శేషారత్నం గారు అని చెప్పి వా వారు మరణించారు. వారి జ్ఞాపకార్థం ఇవ్వటం జరుగుతుంది. వారి కుమారుడు ప్రభాకర్ అని మరి మన గ్రామంలో అంతకుముందు అన్నదాన కార్యక్రమం అయ్యి చేశాడు. మరి మన గ్రామంలో పేద ప్రజలను ఆరోగ్యంగా చూస్తున్న ఆశా వర్కర్లకి, చుట్టుపక్కల ప్రాంతాల వారికి బట్టలు ఇవ్వాలనే ఉద్దేశంలో వారు నాతో చెప్పటం, మరి మేము చేసే కార్యక్రమాలు స్పందించి వారు ఇవ్వటం, మరి ప్రత్యేకంగా గడ్డిపాటి శేషారత్నం గారి కుమారుడు ప్రభాకర్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మేము ఆరోగ్యానికి కూడా మా మిత్ర బృందం మరి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ హాస్పిటల్లోనే మరి ఆపరేషన్ థియేటర్కి కావాల్సిన సామాను అప్పుడు మేము ఇవ్వటం జరిగింది. ఆ తదుపరి రెండు సంవత్సరాల నాడు అన్ని గ్రామాల్లో కరెంటుతో ఆవిరి పట్టే మరి మిషన్స్ ఇవ్వటం జరిగింది. ఈ కాకుండా ఈ ఆశా వర్కర్లకి ఇవ్వటం, మరి మేము చేతనైన వారికి మరి ఆరోగ్యమే పేద ప్రజలకు కావాల్సింది మీరే కాబట్టి ప్రధానమైన ఇందాక పాటలో వినిపించారు, మిమ్మల్ని గౌరవించుకోవాలి. మీరు బాగుంటేనే మేమందరం బాగుంటాం, ఇక్కడ పేద ప్రజలు కూడా బాగుంటారు. మీకు అందుట్లో తక్కువ జీతం, ఎందుకంటే మిగిలిన ఏఎన్ఎం అంటే వేరే అని కాదు, వారికన్నా కూడా చాలా తక్కువ జీతం కాబట్టి ప్రప్రదంగా మిమ్మల్ని గౌరవించటం. మొన్న గాంధీ జయంతి సందర్భంగా పంచాయతీ కార్మికులకు కూడా ఇట్లాగే పారిశుద్ధ్య కార్మికులకి ఈ ఆరు గ్రామాల్లో వారికి నూతన వస్త్రాలు ఇచ్చాం. మరి మేము ఎందుకంటే మీరందరూ కూడా ప్రజలకు దగ్గరగా ఉండేవాళ్ళు, మరి కాబట్టి మేము మా మిత్రబృందం మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు దీన్ని సహకరిస్తున్న పెద్దలకి అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఈ మీరు ఇంకా మీకు గతంలోనే చెప్పాను, మీరు ఇంకా చేయాలని. మీకు ఎప్పుడు మరి మేము ఇచ్చేది ఏదో ఉడతా బొత్తిగా ఇచ్చేది, కానీ మీకు సంతోషం పది మందిలో గౌరవంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం.